శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. దేవి నవరాత్రులలో తొమ్మిదో రోజు వచ్చేసి అమ్మ అలంకరణ, శ్రీ దుర్గాదేవికి అయితే అమ్మనైతే అలంకరిస్తారండి. ఎనిమిదో రోజు పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నేను అమ్మవారికి గాజులతో అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే ఎనిమిదో రోజు చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు చూపిస్తానండి. యథామామూలుగా అయితే దీపాలు అన్నీ అయితే మార్చుకున్నానండి. దీపాలు మార్చుకొని పువ్వులు కూడా అయితే మార్చుకొని అమ్మవారికి ఏరే పువ్వులు అలానే దీపాలు కూడా ఏ రేట్ అయితే పెట్టుకున్నానండి. సరస్వతి అమ్మవారిని కూడా నేను చెప్పాను కదా పూజలు పెట్టుకుంటానని. ఈ విధంగా సరస్వతి అమ్మవారిని కూడా అయితే పెట్టుకొని అష్టలక్ష్మి దీపం ఉంటే అష్టలక్ష్మి దీపం కూడా అయితే పెట్టుకున్నానండి. అలానే పసుపు వినాయకుడిని కూడా మార్చుకొని పసుపు వినాయకుడికి అయితే పూజ అయితే ఫస్ట్ అయితే చేసేసుకున్నానండి. తర్వాత ఇక్కడ కుంకుమ పూజ అయితే అమ్మవారికి ఈ విధంగా అయితే కుంకుమ పూజ అయితే ప్రతిరోజు కూడా అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నా చూడండి. ఇక్కడ నేను ఎర్ర పువ్వులతోటి అయితే అమ్మవారికి ఈ విధంగా అయితే పూజించుకున్నానండి అమ్మవారి పాదాల దగ్గర. చూడండి, ఇక్కడ నేను కొన్ని గాజులు అయితే ఎర్ర గాజులు అలానే గ్రీన్ కలర్ గాజులు అమ్మవారికి అయితే తీసుకున్నానండి. ఇక్కడ అటు ఇటు అమ్మవారి దగ్గర అయితే విగ్రహం దగ్గర పెట్టుకున్నాను. కొన్ని గాజులు అమ్మవారికి అంటే అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఒక్కొక్క గాజు ఒక్కొక్క అంటే ఇట్లా పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే గాజులు అయితే పెట్టుకుంటున్నాను అమ్మవారికి. చూడండి, ఈ విధంగా అయితే గాజులన్నీ అయితే ఈ విధంగా అయితే పేరుస్తున్నాను. నైవేద్యం వచ్చేసి నేను ఇక్కడ గారెలు అయితే పెడుతున్నానండి. నైవేద్యం వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలానే పండ్లు కూడా అమ్మవారికి నైవేద్యం కింద అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే గాజులన్నీ అయితే అమ్మవారికి ఇలా పేర్చుకున్నానండి. ఆల్రెడీ నేను చిట్టి గాజుల మాల ఉందని నేను గాజుల మాల అయితే వేయలేదండి. ఇంకా చిట్టి గాజులైనా గాజులైనా ఒకటే కదా అన్నట్టు ఇంకా నేను అమ్మవారి గాజుల మాల చేయలేదు. ఈ విధంగా అయితే అమ్మవారికి గాజులతో అయితే ఈ విధంగా అర్చన లాగా అయితే చేసుకుంటూ ఒక్కొక్క గాజు ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే గాజులన్నీ అయితే ఈ విధంగా అయితే పేర్చుకొని అంటే అమ్మవారి దగ్గర పెట్టుకొని దీపాలు కూడా అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. దీపాలు కూడా అయితే ఈ విధంగా అయితే దీపాలు వెలిగించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా దీపాలు వెలిగించుకున్నాను. తర్వాత అగరబత్తుల్ని అమ్మవారికి ఈ విధంగా అయితే చూపించుకున్నానండి. ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకుని ధూపం కూడా అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా తొమ్మిదో రోజు పూజ అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. దుర్గాదేవి పూజ 9 రోజుల పాటు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. అంటే నేను 3 రోజుల ముందు చేయలేక కాబట్టి నాకు 9 రోజులు అయితే అయిపోతుందండి. లాస్ట్ 11వ రోజుకు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకొని లాస్ట్లో ధూపం వేసుకొని ఈ విధంగా మీకు చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా అయితే అంటే 9వ రోజు కూడా పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా ఈ వీడియో ఎలా ఉందనేది మీరైతే కామెంట్ అయితే చేయండి. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. కొన్ని అమ్మవారి పాదాల దగ్గర ఫోటో దగ్గర అక్షంతలేసి అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే అమ్మవారికి ఏ ఆకులతోటి అయితే పైన ఇలా అంటే వేసుకున్నానండి. నాకు కింద కుదరదండి, పైన ఈ విధంగా కిటికీకి అయితే కట్టుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అంటే 10వ రోజు పూజ రోజు అంటే మళ్ళీ ఆ వీడియో పెట్టినప్పుడు కలుద్దాం. అందరికీ నమస్తే అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ కూడా చేయండి.